ఈ ప్రొఫెషన్లో ఉన్న తర్వాత ఎంత వద్దు వద్దు అనుకున్నా కొన్ని దరిద్రాలు కళ్ళ ముందుకు రాకుండా ఉండవు. ఆ కళ్ళ ముందుకు వచ్చిన దరిద్రాలను చూడకుండా ఉండలేకుండానూ కూడా ఉండలేము. తాజాగా మంచిగా అందరూ సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ మధ్యలో ఒక వీడియో ఫుల్ చక్కర్లు కొడుతూ ఉంది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది, వాట్సాప్లలో షేర్ అవుతుంది, ఆడ ఫుల్ చక్కర్లు కొడుతుంది. అదేదో సంక్రాంతి గురించి పాజిటివ్ అని కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక మహిళా యాంకర్ కొత్తగా మళ్ళీ ఏమైనా ఏదో ఛానల్ ఏమైనా పెట్టుకున్నట్లున్నారు, అందులో వ్యూస్ రాలేదా అని చెప్పి ఏది బుద్ధి పుడితే నోటికి అది మాట్లాడేసుకొని, అరే బాబు నేను ఇంత సోదంతా చెబుతూ ఉన్నా, అబద్ధాలు చెబుతూ ఉన్నా, నాలుగు నన్ను వచ్చి నన్ను తిట్టే కన్నా వచ్చి నలుగురు చూడండి రా బాబు అని మొన్నటి వరకు ఏదో కాపు కులం కాపు కులం దాని మీద ఒక 30 ఎన్నో ఒక ఎపిసోడ్ నెంబర్ 1, ఎపిసోడ్ నెంబర్ 2 అని వాళ్ళను పొగుడుతూ, ఇప్పుడు సంక్రాంతికి వచ్చిన తర్వాత కమ్మ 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 అంటూ ఆ కమ్మోళ్ళను పొగుడుతూ ఇంకొక వీడియో చేసుకొని తిడితే తిట్టారుగా నన్ను చూడండి రా బాబు అన్నట్లు. ఈ జర్నలిస్టులు అంట ఏం దరిద్రాలు రా బాబు సీరియస్లీ. ఆమె మళ్ళీ అలా పేర్లు కూడా ఎందుకులే, నెత్తినొప్పి. సంక్రాంతి అట కమ్మ వాళ్ళ పండుగ అట. అసలు ఈమె ఈ వీడియో మీద కమ్మ వాళ్ళే స్పందించాలి, ఈ వీడియో మీద కమ్మ వాళ్ళే చెప్పాలి, ఫోన్ చేసుకుని ఇది మాదే, వేరే కులాలలో జరుపుకోకండి అని వాళ్ళు చెప్పగలగాలి. ఇది కమ్మ వాళ్ళ పండగ అంట సంక్రాంతి. అసలు సంక్రాంతి వచ్చింది అంటే కమ్మోళ్ళు ఏం తిండి పెడతారని ఇతరులు ఎదురు చూసేవాళ్ళంట. మళ్ళీ ముందరకు జుట్టు ఒకటి వేసుకొని 4 వ్యూస్ కోసం ఎందుకు రా స్వామి ఇట్లాంటి వాళ్ళందరూ మార్కెట్లో తగలెడతారు ఏ మాటకా మాట. కానీ కమ్మోళ్ళ పండగ అంట సంక్రాంతి. హరిదాసులు కమ్మోళ్ళ ఇంటికే పోతారట, ఎవరికి సాయం చేయాలన్నా కమ్మోళ్ళే చేసేవాళ్ళంట. సంక్రాంతి పండగ కమ్మోళ్ళదట, పంటలు కమ్మోళ్ళు పండించేవాళ్ళట, మామిడి తోట మామిడి పండ్లు కమ్మోళ్ళే పండించేవాళ్ళట. అవునా? ఏం కానీ మామిడికాయలు మావి కానీ మామిడి చెట్లేనే మా ఊరిలో మా చుట్టుపక్కల మా ఊర్లో చాలామంది ఉన్నాయే. ఇంక అమ్మోళ్ళు లేకపోతే తిండే లేదని చెబుతుంది అల్టిమేట్గా ఆమె. లాస్ట్కి చెప్పాలనుకున్నది డైరెక్ట్గా ఒక మాట చెప్పలే, అన్నీ చెప్పింది. అంతసేపు చూస్తూ ఉంటే ఏం కర్మరా బాబు దరిద్రాన్ని చూడాల్సి వచ్చిందని చెప్పి మనసు ఎగదంతుంది. ఎంతమంది దరిద్రులు ఉన్నారో సమాజంలో చూడాలి కదా, కాబట్టి తప్పక చూడాల్సిన పరిస్థితి. కమ్మోళ్ళు లేకపోతే తిండే లేదా, కమ్మోళ్ళు లేకపోతే పంటలే లేవా, కమ్మోళ్ళు లేకపోతే మామిడి తోటలే లేవా, ఏంది ఇదంతా? ఇప్పుడు మా మండలం తీసుకుంటే మొత్తం అంతా తిరిగేసినా కూడా నాకు తెలిసి 3 4 ఆ సామాజిక వర్గానికి సంబంధించిన కుటుంబాలు ఉంటాయేమో. ఏ పల్లెలోనే మా మండలం లేవు నాకు తెలిసి 3 కుటుంబాలు ఏమో ఉంటాయేమో మా మండలం అంతా చూసుకున్నా. అంటే మా మండలంలో ఏడే కనుక తిండి తినక మను తిని బతికినరా జనం, ఇప్పటికి అట్లే బతుకుతున్నారా ఏంది? మను తిని బతుకుతున్నారా మా మండలం అంతా, మా ఏరియా అంతా అట్లే బతుకుతానరా? మా మండలంలో కుప్పలు కుప్పలు మామిడి తోటలు ఉంటాయి. మామిడి తోటలు కాదా కొంపదీసి ఇంకేమన్నా? ఇంకా నయా మామిడికాయల పేరు కమ్మకాయలని మార్చాలని సంక్రాంతి కమ్మక్రాంతి అని పెట్టాలని ఆయన ఎవరో కానీ అయింది కదా మధ్యలో, తిరుపతి వెంకన్న స్వామిని కూడా వెంకన్న చౌదరి అనేసిండే. అబ్బా ఏం దారుణమే. మధ్యలో ఇంకో ప్రభుత్వ పెద్ద ఆయన చెప్పే కదా, అసలు సంక్రాంతికి పుట్టిన ఊర్లకు పోవాలన్న సాంప్రదాయమే మా వాళ్ళే కనిపెట్టారు అని చెప్పి. ఏందో అంతకుముందు 20 ఏళ్ళ కిందట కనిపెట్టారు అని. ఏందో అంతకుముందు ఎవరు ఇంక సంక్రాంతి ఊర్లకే పోరు. అది ఇప్పుడు ఈమె వచ్చేసి ఏకంగా సంక్రాంతి అంటే కమ్మ వాళ్ళదని చెప్పేసి. సంక్రాంతి అంటే ఏంది? రైతుల పండగ, గ్రామీణుల పండగ సంక్రాంతి అంటే. రైతులు కమ్మ వాళ్ళపై ఎవరు లేరా ఏంటి? ఒక హద్దు బద్దు లేకుండా 4 వ్యూస్ కోసం ఈ న్యూస్ ఎందుకు? 4 ఏమైనా ఎంటర్టైన్మెంట్ రీల్స్ చేసుకోవచ్చు కదా, జనరల్గా వ్యూస్ వస్తాయి కదా ఆ కళ ఉంటే. వాళ్ళు ఏం చేసుకోవాలో మన ఇష్టం జనరల్గా. అంటే ఇటువంటి ఇంత దారుణంగా ఏమంటారు వీడియోలు చేసే బదులు, ఇంత దారుణంగా కూర్చొని మాట్లాడే బదులు చేసుకోవచ్చు కదా ఏమన్నా వేరే. ఏం కర్మ పట్టిందిరా ఆంధ్రప్రదేశ్కి, ఏ మాట ఆ మాట కానీ ఏం కర్మ పట్టిందిరా స్వామి. చి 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 చి.